పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు ఈ దివ్యగ్రంథ పఠనాలను ఒకసారి ధ్యానించుకున్నట్లయితే మలాకి గ్రంథము 3వ అధ్యాయము 1వ వచనం నుండి 4 వరకు, మరియు హెబ్రీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయము 14వ వచనం నుండి 18 వచనం వరకు, మరియు సువిశేష పఠనము లూకా సువార్త 2వ అధ్యాయము 22 నుండి 40 వచనం వరకు. క్రీస్తు ప్రభుని దేవాలయములో సమర్పించుట. ఇక్కడ మనము నాలుగు విషయాలను ధ్యానించినట్లయితే, యోసేపు గారు దైవ యొక్క ప్రణాళిక ప్రకారము ఆ కుటుంబాన్ని ఎప్పుడు కూడా ఇదిగో అవమానాలకు కానీ ఎటువంటి ఆ యొక్క విపత్తులకు కానీ గురి కాకోకుండా దైవ ప్రణాళిక ప్రకారము ఆ యొక్క తిరు కుటుంబాన్ని నడిపించడంలో వెనుకంజ వేయలేదు ప్రియ సహోదరి సహోదరులారా. అదే విధముగా సిమియోను దేవాలయములో ఉంటూ దేవుడి యొక్క ఆశీర్వాదాలను పొందుకుంటూ లూకా సువార్త 2వ అధ్యాయము 46వ వచనములో ఆ యొక్క క్రీస్తును చూసేంత వరకు కూడా నేను మరణించనని ఇదిగో సిమియోను గారు పలుకుతూ ఉన్నారు. ఈ యొక్క క్రీస్తు ప్రభును దేవాలయంలో సమర్పించుకునే విధానాన్ని బట్టి ఇదిగో దేవుని చూడగలుగుతూ ఉన్నారు. విశ్వాసముతో యోసేపు గారు దైవ ప్రణాళిక ప్రకారము శ్రీసభను ఇదిగో ఒక శ్రీసభలో తిరు కుటుంబాన్ని చక్కగా తీసుకుని వెళ్ళడానికి సిద్ధమవుతూ ఉన్నారు. అదే విధముగా అన్నమ్మ అనే ఒక ప్రవక్తి దేవాలయంలో ఊడిగము చేసుకుంటూ దేవాలయం చెంత ఎప్పుడు కూడా ప్రార్థనలో మమేకమై ఉంది కాబట్టి ఈరోజు దైవ ప్రణాళిక ప్రకారము దేవాలయములో దేవుడి యొక్క ఆశీర్వాదాలను పొందుకుంటూ ఉంది. మరి ముఖ్యముగా ఈరోజు మరియ తల్లి విశ్వాసమందును ప్రభు యొక్క ప్రణాళిక ప్రకారము నీ చిత్తము జరుగునుగాక అని ఆ యొక్క బాలయేసుని ఏ విధముగా దేవాలయములోనికి యోసేపు గారు మరియమ్మ గారు సమర్పించడానికి తీసుకుని వెళుతూ ఉన్నారో గొప్ప ఆ యొక్క అనుభూతిని చిన్నారి బాలయేసు పొందుకుంటూ ఉన్నారు. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరులారా, శ్రీ సభలో మనము క్రీస్తు యొక్క బిడ్డలుగా తల్లిదండ్రుల యొక్క ప్రాముఖ్యత ఎంతో ఉన్నది. ఈరోజు ఈ యొక్క సమర్పణ రోజున, బాలయేసుని సమర్పణ రోజున యోసేపు గారు మరియమ్మ గారు ఏ విధముగా అయితే చిన్నారి బాలయేసును సమర్పిస్తూ ఉన్నారు దేవాలయములో, శ్రీసభలో ఒక క్రీస్తు ప్రభు యొక్క కుటుంబముగా జీవిస్తున్న మనందరము కూడా మన బిడ్డలని దేవాలయము చెంత, దేవుని యొక్క వాగ్దానాల చెంత, సత్యోపదేశ క్లాసులకు పంపించటానికి, దేవుడికి సమర్పించటానికి ఈ తిరు కుటుంబములో ఒక కుటుంబముగా నీ బిడ్డలని ఏ విధముగా సమర్పిస్తూ ఉన్నావని మనం ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఈ యొక్క అనుదిన జీవితంలో ఈ యొక్క దేవాలయంలో సమర్పించినటువంటి చిన్నారి బాలయేసు లూకా సువార్తలు మనం చూస్తున్న ప్రియ సహోదరి సహోదరులారా, 2వ అధ్యాయము 52వ వచనములో ఆ చిన్నారి బాలయేసు జ్ఞానమందును ప్రాయమందును వర్ధిల్లుచు దేవుని యొక్క అనుగ్రహమును ప్రజల యొక్క ఆదరాభిమానాలను పొందుకుంటూ ఇదిగో ఆ యొక్క ప్రభు ఇచ్చినటువంటి జీవితాన్ని ఆ రీతిగా ఇదిగో ప్రభువే తన చిన్నారి బాలయేసు ద్వారా వెల్లడి చేస్తూ ఉన్నారు. మనము కూడా మన యొక్క బిడ్డలని దేవాలయం పట్ల, దేవుడి పట్ల అనుదిన జీవితంలో ఎప్పుడైతే ముందుకు తీసుకుని వెళుతూ ఉంటామో ఇదిగో ఇలాంటి దైవ అనుగ్రహాలను మనం పొందుకుంటూ ఉంటాము. మన యొక్క అనుదిన జీవితంలో మన బిడ్డలు కూడా పొందుకుంటూ ఉంటారు ప్రియ సహోదరి సహోదరులారా. కనుకని ఈరోజు తల్లి శ్రీ సభ ఇదిగో ఈ యొక్క బాలయేసు సమర్పణ రోజున నిన్ను నన్ను మనందరినీ కూడా కోరుకుంటూ ఉన్నది. మనల్ని మనల్నిగా దేవాలయంలో సమర్పించుకున్నప్పుడు ఇదిగో చిన్నారి బాలయేసు యొక్క దీవెనలు ఏ విధముగా పొందుకుంటూ ఉన్నారో మన జీవితంలో కూడా పొందుకొని దైవ అనుగ్రహాలను ఇదిగో పొందుకొని ముందుకు జీవిస్తూ ఉంటామని నాటి దివ్యగ్రంథ పఠనాలు ఈ యొక్క బాలయేసుని యొక్క సమర్పణ రోజున ప్రభు యొక్క వాగ్దానాలు మనకు తెలియపరుస్తున్నవి. అంతటి కృపను అనుగ్రహాలను మనందరికీ కూడా దయచేయాలని ఈ యొక్క దివ్యబలి పూజలో ప్రార్థన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.